అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. అందరికీ వందనాలు. మిత్రులారా, ఒక్క నిమిషం నేను చెప్పే మాటలు ప్రతి ఒక్కరు కూడా వినండి. నెల్లూరు కార్పొరేషన్కి ఏదైతే డిప్యూటీ మేయర్ లాగా ఇద్దరు ఉండినారు, ఒకటి యాదవ వర్గానికి చెందిన రూప్ కుమార్ యాదవ్, రెండోది ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఖలీల్ అహ్మద్. ఖలీల్ అహ్మద్ గతంలో జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో అనుకోకుండా జరిగిన పరిణామాల్లో అతనికి ఎమ్మెల్యే టికెట్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇవ్వడము, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత అతనికి ఏదైతే నలభై మూడవ డివిజన్ కార్పొరేటర్ లాగా ఉన్నాడో ఆ కార్పొరేటర్ పదవికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ పదవికి దగ్గరుండి ఆ రోజు ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు అతని చేత రాజీనామా చేయించారు. అతని చేత ఆ రోజు ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఇతని చేత, ఖలీల్ అహ్మద్ చేత అతనికి ఉన్న కార్పొరేటర్ పదవికి, డిప్యూటీ మేయర్ పదవికి రాజీనామా చేయించారు. ఇది ఒకసారి మైండ్లో పెట్టుకోండి. దాని తర్వాత ఖలీల్ అహ్మద్ ఎన్నికల్లో నిలబడడం, ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిన ప్రభంజనంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేవలం పదకొండు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవడం, మిగతా సీట్లన్నీ కూటమి ప్రభుత్వం గెలవడం జరిగింది. దాని తర్వాత ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న యాభై నాలుగు మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తులైనా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో జరుగుతున్న కులాల మతాల రాజకీయాలను తట్టుకోలేక ఎన్నికల ముందే చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీకి దండం పెట్టి వెళ్ళిపోయినారు. ఎన్నికలైన తర్వాత మిగిలిన కొద్ది మందిలో కూడా ఎక్కువ మంది వెళ్ళిపోయారు. నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రశాంతంగా ఉన్న నెల్లూరు జిల్లాలో, ప్రశాంతంగా ఉన్న నెల్లూరు పట్టణంలో కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఎందుకు చేతకాని రాజకీయం చేస్తున్నారో అర్థం కావటం లేదు. అయ్యా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు, ఖలీల్ చేత ఆ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిలాగా అతను పోటీ చేశాడు. గెలిచిన తర్వాత అతనికి ఉన్న పదవులు అతను వదులుకుంటారు. మీకు అంత జ్ఞానం లేదా? అతను ముస్లిం కాబట్టి అతనికి గొర్రె చేసి అతని చేత ఉన్న పదవులకు కూడా రాజీనామా చేయించేసి అడ్రస్ లేకుండా చేయాలనే ఆలోచన మీరు చేస్తున్నారు. మీకేమో అన్ని పదవులు కావాలా? మీరు ఎమ్మెల్యే లాగా గెలిస్తే మంత్రి పదవి కావాలా, ఓడిపోతే జిల్లా అధ్యక్షుడు పదవి కావాలా? ఏ ఒక దళితుడికో, ఒక ముస్లింకో, ఒక బీసీ సోదరుడికో జిల్లా అధ్యక్ష పదవి ఎందుకు ఇవ్వలేదు? మళ్ళీ ఇప్పుడు ప్రశాంతంగా జీవిస్తున్న జెండా వీధి ప్రాంతంలో గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
జెండా వీధి ప్రాంతంలో పురాతన కాలం నుంచి ఏదైనా వైస్ చైర్మన్ కానివ్వండి, మున్సిపాలిటీ ఉన్నప్పటి నుంచి కూడా వైస్ చైర్మన్ సందాని భాషకి ఇచ్చినారు. దాని తర్వాత మేయర్ అజీజ్ అయినాడు, దాని తర్వాత డిప్యూటీ మేయర్ ఖలీల్కి ఇచ్చినారు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఏదైతే ఆ సాంప్రదాయం ఉందో దాన్ని కొనసాగిస్తూ తహసీన్ అనే అమ్మాయికి నలభై ఎనిమిదవ డివిజన్కి చెందిన సోదరిమణికి ఆమెకు డిప్యూటీ మేయర్ లాగా అనౌన్స్ చేసినారు. మీరేం చేస్తున్నారు? అక్కడ నలభై రెండవ డివిజన్లో ఉన్న కరీముల్లాకు నువ్వు నిలబడు, నేను విప్ జారీ చేస్తాను, నువ్వు గెలిచేస్తావని చెప్పి చెప్తున్నారు. ఎలాగ గెలుస్తాడు చెప్పండి? నలభై నాలుగు మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ సింబల్ మీద గెలిచిన వాళ్ళు, మీ దగ్గర నలుగురు ఉండారు. ఈ నలుగురు చేత మీరు ఓట్లు ఏమని విప్ జారీ చేస్తారు? అవును, వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికే వేశామని చెప్తారు. ఈ తిక్క రాజకీయాలు, కళ్ళు తాగిన కోతి రాజకీయాలు వదిలేయండి. గోవర్ధన్ రెడ్డి గారు, మీరు బజారీ రాజకీయాలు ముస్లింల దగ్గర చేయబాకండి. మీకున్న అంత కులపిచ్చి, మీకున్నంత ఆర్ఎస్ఎస్ భావజాలాలు, మీకున్నంత అహంకారం, మీలాంటి వాడు రాజకీయాలు ఉండడమే దరిద్రం. ముస్లింలు, దళితులు, బీసీలు అంటే అలర్జీ మీకు, మీకు అలర్జీ. మీ పార్టీలోనే రెండుసార్లు ఎమ్మెల్యే లాగయ్యి, మంత్రి లాగయ్యి రా ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక వెలుగు వెలుగుతున్న అనిల్ కుమార్ యాదవ్నే, యాదవ సోదరునే సర్వనాశనం చేసిన చరిత్ర మీది. అంటే మీ కళ్ళ ముందర వేరే వేరే కులస్తుడు ఎవరు కూడా రాజకీయంగా ఎదగకూడదనే భావన మీది. ఎవరైతే మీ చెట్టుకు నీళ్లు పోసి మీకు ఒక వృక్షంలాగా తయారు చేసినారో ఆనం కుటుంబాన్ని కూడా నాశనం చేయాలని చూసిన వ్యక్తిత్వం మీది. దయచేసి మీ బజారీ రాజకీయాలు, మీ చిల్లర రాజకీయాలు మీ గ్రామాల్లో ఎక్కడైనా చేసుకోండి. ప్రశాంతంగా జీవిస్తున్న జెండా వీధి ప్రాంతంలో ముస్లింల ముస్లింల మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం దయచేసి చేయబాకండి. అక్కడ రేపు ఎమ్మెల్యే అవకాశం కానీ వస్తే ఎమ్మెల్యే లాగా నిలబడే వ్యక్తులలో ముస్లిం కమ్యూనిటీలో కరీముల్లా కూడా ఒకడు. లేబర్ బీడి వాళ్ళంటే మీకు ఆంధ్ర రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆర్థిక స్తోమత ఉంది, పది మందికి సహాయం చేసే గుణం ఉంది. అన్నిటికి మించి వాళ్ళ పెద్దన్న జమాలుల్లా భాయ్ హాజీ గారు ఎవరైతే ఉన్నారో కుడి చేత్తో సహాయం చేస్తే ఎడం చేయికి తెలియకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎంతోమంది ఆపరేషన్లు కానివ్వండి, కష్టాలు కానివ్వండి, పెళ్లిళ్ళు కానివ్వండి, చదువుల కోసం కానివ్వండి, ఎంతోమందికి ఆర్థిక సాయం చేసిన వ్యక్తి హాజీ జమాలుల్లా గారు. వాళ్లకు ఆ ఏరియాలో ఒక మంచి పేరుంది. అతనికి ఇప్పుడు మీరు వైస్ డిప్యూటీ మేయర్ లాగా నిలబెట్టేసి అతను ఎలాగో ఓడిపోతాడు. ఓడిపోతే రేపు మళ్ళీ మీ పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పోయినసారి మేము ముస్లింలకు టికెట్ ఇచ్చినాం కదా, మళ్ళీ ముస్లింలకు ఇస్తే బాగుంటుందంటే ఆ రోజు కరీముల్లా పేరు ప్రస్తావనకు కానీ వస్తే డిప్యూటీ మేయర్ లాగానే ఓడిపోయినాడు, ఇతను ఎమ్మెల్యే లాగా ఏం గెలుస్తాడని చెప్పి చెప్పడానికి మీరు ఇప్పటి నుంచే మీరు బాటా వేసుకుంటున్నారు. మీకు కానీ నమ్మకం ఉంటే మీ విప్పు మీద మీరు వేరే వ్యక్తిని నిలబెట్టండి. మీ పార్టీలో వేరే కులస్తులు ఉన్నారు కదా, వాళ్ళని నిలబెట్టండి. లేదా ఒక ముస్లింకి ఇస్తున్నారు కాబట్టి మేము పోటీలో నుంచి విరమించుకుంటామని హుందాతనంగా చెప్పండి. అంతేగాని ఒకే ప్రాంతంలో ఉన్న ఇద్దరు వ్యక్తులను కొట్లాట పెట్టడానికి రేపు ఎక్కడైనా పెళ్ళిళ్ళలో ఫంక్షన్లలో కనబడితే ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకోకుండా చేసే ప్రయత్నం మటుకు దయచేసి చేయబాకండి. మీకైతే అలవాటు మీకైతే అలవాటు ఉదయం నోటికి వచ్చినట్లు తిడతారు, సాయంత్రం తొమ్మిది గంటలకు చేతిలో గ్లాస్ పెట్టుకొని ఫోన్ చేసి ఏమన్నా ఏం మామా ఎలాగ చెప్పాను బాగుందా అని చెప్పి మీరు మాట్లాడుకుంటారు. కానీ ముస్లింలలో ఒకరు ఉప్పు కారం ఎక్కువ ఉంటుంది. మధ్యలో కానీ గొడవలు వచ్చేస్తే ఒక ఇరవై ముప్పై సంవత్సరాల దాకా ఆ ఫీలింగ్ ఒకళ్ళని ఒకళ్ళు చూసుకునే మనస్తత్వాలు ఇంకా ముస్లింలలో రాలేదు. మీకేముంది, ఉదయం అమ్మ అల్లిని తిట్టుకుంటారు, సాయంత్రం ఇద్దరు కలిసి మందు తాగేస్తారు. అది ఇంకా ముస్లిం సమాజంలో రాలేదు గోవర్ధన్ రెడ్డి గారు. దయచేసి మీ కుళ్ళు చెత్త రాజకీయాలు ముస్లింల మీద ప్రయోగించబాకండి. అయ్యా ముస్లిం సోదరులారా, ఈ గోవర్ధన్ రెడ్డికి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులకు నిజంగా చిత్తశుద్ధి కానీ ఉంటే జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్ష పదవి ముస్లింలకు ఇవ్వమని చెప్పండి. సరే, అది కూడా ఆయన ఇవ్వలేడు కదా. ఆర్థికంగా శక్తి సామర్థ్యాలు ఉన్న కరీముల్లాకు నెల్లూరు ఇన్ఛార్జ్ లాగా ఆయన <clears throat> మన ఎమ్మెల్సీ గారికి ఇచ్చున్నారు కదా, ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి ఉంది కదా అతనికి. ఆ ఇన్ఛార్జ్ ఏదైతే ముస్లిం అభ్యర్థి టౌన్ ఎమ్మెల్యే లాగా నిలబడి ఓడిపోయినాడో అక్కడ మళ్ళీ ఈ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి తెచ్చి ఇచ్చున్నారు కదా. చంద్రశేఖర్ రెడ్డి చెడ్డోడా ఇంకొకటి ఇంకొకటి నేను చెప్పడం లేదు. నిజంగా కానీ మీకు నీతి నిజాయితీ కానీ ఉంటే ఆ ప్రాంతంలో మీరు అతనికి ఎవరైతే కరీముల్లా గారు ఉన్నారో అతనికి సిటీ ఇన్ఛార్జ్ లాగా అతనికి నియమించండి. చంద్రశేఖర్ రెడ్డి ఆల్రెడీ ఎమ్మెల్సీ లాగా కొనసాగుతారు. ఒక మైనార్టీ వ్యక్తికి ఈ నాలుగు సంవత్సరాలు అందరితో సమన్వయం ఏర్పరచుకొని పది రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు. మీకన్నా ఎక్కువ డబ్బులు భగవంతుడు వాళ్ళకి ఇచ్చి ఉన్నాడు. పది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఈ నాలుగు సంవత్సరాల్లో అందరినీ కలుపుకొని పోతాడు. నెక్స్ట్ ఖచ్చితంగా అతను గెలుస్తాడు. ఆ ప్రయోగం చేయండి. ఏం లేకుండా చచ్చిపోయిన శవానికి ఠాకూర్ పిక్చర్లో ఆపరేషన్ సీన్ క్రియేట్ చేయబాకండి. ఠాకూర్ సినిమాలో శవానికి తీసుకొని పోతే ఆక్సిజన్ పెట్టి అది ఇది హడావుడి చేస్తారు కదా, ఆ విధంగా మీరు గెలవలేని డిప్యూటీ మేయర్ పదవికి ఒక ముస్లిం వ్యక్తిని బలి పశువు అయితే దయచేసి చేయబాకండి గోవర్ధన్ రెడ్డి గారు. లేదా మీలో నిజాయితీ కానీ ఉంటే మన రౌఫ్ భాయ్ అని చెప్పి పాపం గడ్డం పెట్టుకొని నాలాగనే హజరత్ సోషల్ మీడియాలో ఎన్నో పార్టీకి అసలు మీకు ఒక రాష్ట్రంలోనే కాకుండా ఇండియా లెవెల్లో కాకుండా ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి మీ పార్టీని అసలు మాట్లాడితే నా బిడ్డ, మా ఇంటి బిడ్డ, మా నాయన అని చెప్పి పోస్టులు పెడుతుంటాడు. అతను ఎంత అడిక్ట్ అయిపోయినాడంటే మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గురించి మాట్లాడినా కానీ చలనం రాదు. కానీ వైసీపీ నాయకుల గురించి ఏదైనా మాట్లాడితే మటుకు గొంతు కోసుకోవడానికి సిద్ధపడే వ్యక్తి మా రౌఫ్ భాయ్. అతనికి జిల్లా అధ్యక్షుడు పదవి ఇవ్వండి.
పార్టీకి సిన్సియర్ లాయర్ అతను. ఇచ్చేసి మీరు మంత్రిలాగా ఉన్నప్పుడు మీరు సంపాదించిన సంపాదన ఏదైతే ఉందో అది పెట్టుబడి పెట్టి పార్టీకి ముందుకు తీసుకొని వెళ్ళండి. సొసైటీలో, సమాజంలో ఒక మంచి పేరు వస్తుంది మీకు. కానీ దయచేసి ముస్లింల ఏరియాలో మటుకు చిచ్చు పెట్టబాకండి సోదరులారా. ఇతను ఏదైతే విప్ డ్రామా ఆడుతున్నాడో అది మొత్తం డ్రామా. కరీముల్లాభాయ్ గారు, మీరు కూడా ఆలోచించండి. మీ కుటుంబానికి ఒక మంచి పేరుంది. మీ జీవితంలో ఓటమి లేదు వీళ్ళకనే భావన ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు ఓడిపోయారనే విధంగా జనాలు పది రకంగా చర్చించుకునే విధంగా మీరు చేసుకోబాకండి. మీ రాజకీయ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఈ గోవర్ధన్ రెడ్డి తడిగుడ్డ గొంతు మీద వేసి మీ గొంతు కోసే ప్రయత్నం చేస్తున్నారు. విప్పు ఏదైతే అతను చెప్తున్నాడో ఆ విప్పు ఈ ఎన్నికలకు వర్తించదు. ఎందుకంటే అందరూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే. వాళ్ళు ఏం చెప్తారు, కరీముల్లా కాదా ఇంకొక వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి మేము వేసామంటారు. కాబట్టి ఈ విప్పు డ్రామాలో మీరు వెళ్ళబాకండి. ఎంతమంది ఎమ్మెల్యేలండి జగన్మోహన్ రెడ్డి అధికారంలో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి వదిలేసి అటు వెళ్ళిన వాళ్ళు లేదా తెలుగుదేశంలో నుంచి వైఎస్ఆర్సీపీలో వచ్చిన ఎమ్మెల్యేలు ఎంతమంది పదవులు పోయినాయి, ఎంతమంది విప్పుని చేశారు? విప్పు లేదు, జిప్పు లేదు, అంతా ఈయన బూటకపు డ్రామాలు ఆడుతున్నాడు. ఇతను ఒక పెద్ద మతోన్మాది. ముస్లింలకు ముస్లింలకు తగోలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయంగా నెల్లూరు పట్టణంలో ముస్లింలు ఎదగకూడదనే భావనతో గోవర్ధన్ రెడ్డి చేస్తున్న కుట్రను ప్రతి ఒక్కరు కూడా తిప్పికొట్టండి. కరీముల్లా గారు, మీరు నామినేషన్ అయితే ఈ వేయబాకండి. ఇది నా ఒపీనియను. సోదరులారా, నేను చెప్పిన దాంట్లో వాస్తవం కానీ ఉంటే మీరందరూ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. అస్సలాము అలైకుం.